మహావ్యక్తి కథ. ప్రతి వ్యక్తి కూడా సుఖం కావాలని కోరుకుంటాడు. అసలు మహావ్యక్తి అంటే ఎవరు, ఎలా ఉంటాడు అనేది. మహావ్యక్తి మాత్రమే నిజంగా సుఖంగా ఉండగలడు. అసలు దుఃఖానికి కారణం ఏంటంటే భయం. మహావ్యక్తికి భయం అనేదే ఉండదు. అందువల్లే అతడు నిజంగా సుఖంగా ఉండగలడు. ఒక మహావ్యక్తి కథ వినండి. మహావ్యక్తి ఎవరు అంటే స్వామి వివేకానంద ఒక మహావ్యక్తి. ఆయన 1863లో కలకత్తాలో జన్మించారు. అతడికి తల్లిదండ్రులు పెట్టిన పేరు నరేంద్రనాథ్ దత్తా. మన వివేకానందుడు చిన్నతనంలోనే వాళ్ళ స్నేహితులతో కలిసి తపస్సు చేసే ఋషుల్లాగా ఆటలాడేవాడు. నరేంద్రుడు ఎప్పుడు కూడా బుద్ధుడిలాగానో ఒక మహారాజులాగానో నటిస్తూ ఆటల్లో పాల్గొనేవాడు. ఒకసారి వాళ్ళు ధ్యానం ఆట ఆడుతున్నారు. నరేంద్రుడు కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. కానీ మిగిలిన పిల్లలందరూ మధ్య మధ్యలో కళ్ళు తెరిచి చూస్తున్నారు. అప్పుడు వాళ్ళు ఒక పెద్ద త్రాచుపాము తమ వైపు ప్రాకుతూ రావడాన్ని చూశారు. ఆ పిల్లలు చల్లా చెదురుగా పారిపోతూ నరేన్ త్రాచుపాము పారిపో అని కేకలు పెట్టారు. నరేంద్రుడికి ఆ కేకలు వినబడలేదు. అతడు భగవంతుడి మీద ధ్యానంలో మునిగి ఉన్నాడు. ఆ ఏకాగ్రతలో అన్నింటినీ మర్చిపోయాడు. అతన్ని ఏమీ చేయకుండా కొంతసేపటికి ఆ పాము తన దారిన తాను వెళ్ళిపోయింది.